మనకి ఇది వచ్చేటప్పటికి సోఫాస్ హ్యాండిల్స్ తయారవుతున్నాయి. ఇది సోఫా హ్యాండిల్స్ మీకు ఇలా వచ్చేటప్పటికి దీనికి కావాల్సిన మోడల్ ఈ షేప్ ఉంది కదా, ఈ షేప్ వచ్చేటప్పటికి అక్కడ ఆ మిషన్ మీద కట్ అవుతుందండి. అక్కడ మనకి వచ్చేటప్పటికి మనకండి ఒరిజినల్ రోజ్వుడ్, దీన్నే సేవకర్ర అని కూడా అంటారు. ఒరిజినల్ రోజ్వుడ్ అండి ఇది. ఇది బల్లార్సా దగ్గర నుంచి తెస్తాం. ఇది మనం బల్లార్సా ఒరిస్సా బార్డర్ లోను పాట పాడి పాటలో ఫారెస్ట్ పర్మిషన్ తో తీసుకొచ్చి ఒరిజినల్ రోజ్వుడ్ చేస్తాం. దీంతో చేసిన మంచం ఎలా ఉంటది అంటేనండి, మీకు రోజ్వుడ్ తో చేసిన మంచం, రోజ్వుడ్ మంచం ఎలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికండి ఇక్కడ మనం మంచం తయారైన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పాలిష్ కొడటానికి పేపరింగ్, ఇది పేపరింగ్ సెక్షన్, పాలిష్ సెక్షన్ అనమాట అండి. పేపరింగ్ అవ్వాలి ఇలాగ పేపరింగ్ అయ్యి దీన్ని పేపరింగ్ అయిన తర్వాత దీన్ని ఇలా వస్తుంది అనమాట అండి. వుడ్ లో వచ్చేటప్పటికండి చిన్న చిన్న ఫిల్లర్స్ ఉంటాయి. ఆ ఫిల్లర్స్ ఎంత మంచి వుడ్ వాడినా కానీ చిన్న చిన్న హోల్స్ మనకి కంటికి కనిపించి 100వ వంతులో ఉంటది. ఆ ఫిల్లర్స్ ని మనం ఫిల్ చేయడానికి ఏషియన్ కంపెనీ సీలర్ వాడతాం మనం. వచ్చేటప్పటికి ఏషియన్ కంపెనీ సీలర్ అండి. ఈ కంపెనీ సీలర్ తో దీన్ని ఫిల్ చేస్తాం మనం. ఇదో కోటింగ్. ఇటువంటి సీలర్ కోటింగ్స్ వచ్చేటప్పటికి 4 కోటింగ్స్ వేస్తాం మనం. కోటింగ్ వేసిన తర్వాత దీని మీద ఏషియన్ కంపెనీ వాళ్ళదే గ్లాసీ వాడతాం. ఆ సెక్షన్ చూద్దరు కండి, గ్లాసీ సెక్షన్.
Coating అయిన తర్వాత దీనిపైన వచ్చేటప్పటికి ఫైనల్ టచింగ్ మనం ఇంపోర్టెడ్ గ్లాసీ వాడతాం. ఇంపోర్టెడ్ గ్లాసీ అంటే made in Italy, runner company. దాని వచ్చేటప్పటికి ఫైనల్ కోటింగ్కే ఇస్తామండి. దానివల్ల యూజ్ ఏంటంటే కొంచెం మనకి మ్యాట్ ఫినిష్ కావాలితే మ్యాట్ ఫినిష్, గ్లాసీ ఫినిష్ కావాలితే గ్లాస్ ఫినిష్, ఏ ఫినిష్ కావాలితే ఆ ఫినిషింగ్ వస్తుంది. ఇంకా మీకు ఇది వాడటం వల్ల, ఈ మెటీరియల్ వాడటం వల్ల ఈ రోజు మీకు మంచం తీసుకెళ్ళిన తర్వాత 10 years తర్వాత కూడా ఇదే కోటింగ్ ఇలాగే నిలబడుతుంది మంచం. న్యాచురల్ వుడ్ 10 years తర్వాత కూడా ఈ టేక్ వుడ్ అనేది మీరు ఈ రోజు చూస్తే ఎలా ఉందో 10 years తర్వాత కూడా అదే విధంగా కనిపిస్తుంది. వీళ్ళు వచ్చేటప్పటికి మనం రాజస్థాన్ నుంచి వస్తారు. చెక్కుడికి ఫేమస్ అండి వీళ్ళు. రాజస్థాన్ నుంచి వచ్చి చెక్కుడు చెక్కుతారు వీళ్ళు మన దగ్గర. ఇప్పటికి సాధారణంగా బయట మిషన్ల మీద చెక్కుతారు, మనం అంతా హ్యాండ్ చెక్కుడు, హ్యాండ్ వర్క్ అనమాట. చెక్కుడు చూడండి ఎంత అందంగా ఉందో ఇది ఒరిజినల్ టేక్ మీద. చూడండి అతను చెక్కిది ఎంత నీట్గా, హ్యాండ్తో ఎంత నీట్గా చేస్తున్నాడు ఈ చెక్కుడు వచ్చేటప్పటికి. వచ్చేటప్పటికి రోజ్ వుడ్ అండి, ఇది రోజ్ వుడ్ చెక్కు చెక్కు, ఇది రోజ్ వుడ్. రోజ్ వుడ్ వచ్చేటప్పటికి ఫస్ట్ ఇలా ప్లాన్ చేసుకుని గీత గీసుకుని దాని మీద చెక్కు. దివాన్ ఉంటుంది కదా, దివాన్ యూజ్ చేసి పట్లు రోజ్ వుడ్ అనమాట అండి. ఇది ఓన్లీ జస్ట్ వుడ్ మీద అలా కార్వింగ్ చేసామంటే దీన్ని మళ్ళీ ఫిట్ చేసి దాని మీద మనకి పాలిష్ ఇవన్నీ తయారవుతాయి అనమాట. ఇది బిస్కెట్ అనమాట అండి. ఇంకా రోజ్ వుడ్ బిస్కెట్ అంటే రోజ్ వుడ్ అంటే చాలా రకాలు ఉంటుంది. ఇంపోర్టెడ్ రోజ్ వుడ్ ఉంటుంది, అది ఉంటుంది. మనం only Indian rose wood, Indian rose వుడ్లో మళ్ళీ బల్లార్ష, మహారాష్ట్ర, ఒరిస్సా. ఈ యాక్చువల్గా చెప్పాలంటే దీన్ని మనం తూర్పు కనుమలు అంటారు కదా, మనకి తూర్పు కనుమల్లో దొరికే రోజ్ వుడ్ అనమాట ఇది ఎక్కువగా. ఇది మనం ఫారెస్ట్ ఆక్షన్లో పాట పాడి తెచ్చుకుని ఇక్కడ మనం కట్ చేసుకుని వాడుకుంటాం అనమాట.
మనం వచ్చేటప్పటికి ఇప్పుడు వరకు టేక్ వుడ్, రోజ్ వుడ్, దీంతో మంచాలు ఎలా తయారు చేస్తాం, దాని పాలిష్ ఏంటి, దాని గురించి మాట్లాడుకున్నాం. ఇది వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్ సోఫా సెట్స్. మీరు చూస్తారు కదా, కార్నర్ సెట్, రిక్లైనర్ ఇవన్నీ ఉంటాయి కదా. దీంతో మనం ఫస్ట్ ఫ్రేమ్ ఇట్లా తయారవుద్ది. దీంట్లో వచ్చేటప్పటికి కంట్రీ వుడ్ ఆడుతాం. ఆ వుడ్ వచ్చేటప్పటికి సీజనింగ్ చేస్తామండి ముందే, అంటే రేపు పొద్దున్న పుచ్చి పట్టకుండా గట్ట. మనం ఈ ఫ్రేమ్ వచ్చేటప్పటికి 10 years వరకు వారంటీ ఇస్తాం. తర్వాత వచ్చి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వాడతాం. ప్లైవుడ్ వాడి ఇట్లా ఫ్రేమ్ తయారు చేస్తాం. ఈ ఫ్రేమింగ్ మీద వచ్చేటప్పటికి బెల్టింగ్ జరుగుద్ది. ఈ బెల్ట్ కి బెల్ట్ కి మధ్యలో ఈ స్ప్రింగ్ యూజ్ చేస్తాం. బెల్ట్ కి బెల్ట్ కి మధ్యలో ఈ స్ప్రింగ్ యూజ్ చేస్తాం మనం. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి పైకి కిందకి మనిషి కూర్చున్న తర్వాత కంఫర్ట్ ఇచ్చి మనకి బౌన్సింగ్ ఇస్తుంది అనమాట అండి బాగా. ఈ బెల్ట్ కూడా బౌన్సింగ్. ఈ బెల్ట్ స్ప్రింగ్ మీరు చూస్తే, మీరు ఎగ్జాంపుల్ చూస్తున్నాను, అప్రాక్సిమేట్లీ నేను 90 kgs వరకు ఉంటాను. ఇదిగోండి బెల్ట్ మీద ఎలా నుంచి జంప్ చేస్తున్న 90 kgs jump చేస్తున్న ఈ స్ప్రింగ్ కానీ ఇది కానీ అసలు జంప్ చేస్తున్నా కానీ ఇరగదు. బెల్ట్ అంత స్ట్రాంగ్ బెల్ట్ వాడతాం మనం. ఓన్లీ 2 బెల్ట్ల మీద 90 kgs మనిషి జంప్ చేస్తున్నాం. ఫ్రేమింగ్ అయిపోయిన తర్వాత మనం యాక్చువల్గా బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి 32 డెన్సిటీ ఫోమ్ వాడతాం. 32 డెన్సిటీ ఫోమ్ వాడతాం. సిట్టింగ్ వచ్చేటప్పటికి 32 నుంచి 40 గ్రేడ్ని బట్టి HR foam కూడా యూస్ చేస్తామండి మనం. అయిపోయిన తర్వాత ఇలా ఫోమింగ్ అవుద్ది, దాని మీద క్లాత్ డిఫరెంట్ సెట్స్ తయారు చేస్తామండి మనం. చూడండి, ఇది ఒక రకం మోడల్. ఇలా మీకు షో బటన్స్ వచ్చి ఇలా మోడల్ తయారవుద్ది. ఇప్పుడు ఈ ఫోమ్ ఉందంటే మనం, అంటే ఫోమ్ అంటే 32 డెన్సిటీ, 40 డెన్సిటీ ఏదేదో చెప్పేస్తారు. డెన్సిటీ కాదు, డెన్సిటీ అనేది మంచి డెన్సిటీ వాడతాం. దాంతోపాటు గ్యారంటీ ఎన్నాళ్ళు ఇస్తున్నారు దాంట్లోనూ గ్యారంటీ. ఫ్రేమ్కి 10 years, ఫోమ్కి ఎన్నాటికి కూడా 5 years guarantee ఇస్తామండి. గ్యారంటీ అంటే ఏదో ప్రాబ్లం వచ్చింది మీరు రండి తెచ్చుకోండి చేస్తామని కాదు, మీ దగ్గరికి వచ్చి సర్వీస్ చేస్తాం మేము, ఏం ప్రాబ్లం వచ్చినా కానీ. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఫోమ్ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, దాని సొంత ఫోమే వాడి చేస్తాం. ఇందులో ఏ విధమైన ఉండదు. ఇప్పుడు మీకు ఇది ఫోమింగ్ అయిపోయిన తర్వాత క్లాత్ అవుద్ది, క్లాత్ అయిన తర్వాత సెట్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం వరకు ఫోమింగ్ చేసాం, తర్వాత క్లాత్ ఎట్లా ఎక్కిస్తారని చూసాం. డిఫరెంట్ మోడల్, ఇది వేరు ఇది వేరు, డిఫరెంట్ మోడల్స్ తయారవుతాయి. తయారైన తర్వాత సోఫా ఇట్లా వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి మనం కాంజుగేటెడ్ ఫైబర్ వాడతాం. ఫైబర్ వచ్చేటప్పటికి కాంజుగేటెడ్ ఫైబర్, దానివల్ల అంటే మెత్తగా మనం కూర్చున్నట్టే కంఫర్ట్ గా ఉండేలాగా. లోపల వచ్చేటప్పటికి రిక్లైనర్ మెకానిజమ్స్ యూజ్ చేసి ఇటువంటి రిక్లైనర్లు తయారవుతాయి మనకి. ఇలాంటి రిక్లైనర్లు తయారవుతాయి. మోటరైజ్డ్ రిక్లైనర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ రిలాక్స్ అవడానికి మనం హ్యాపీగానా. ప్లస్ ఇది వచ్చే పైన వాడి క్లాత్ వచ్చేటప్పటికి దీన్ని డబల్ జకార్డ్ అంటారు, ఇంపోర్టెడ్ క్లాత్ అంటారు. ఇంపోర్టెడ్ క్లాత్ వాడతాం, జబల్ డకార్డ్ వాడతాం, డబల్ లేయర్ క్లాత్. ఈ క్లాత్కి వచ్చేటప్పటికి కొన్ని రకాల క్లాత్లకు మనం అప్రాక్సిమేట్లీ 2 lakhs roughings, 2 lakhs roughing అంటే 2 lakhs roughings అంటే మనం సపోజ్ 1000 పేపర్ ఉంటుంది కదా, 1000 పాలి గరుక్కాయితం అంటారు మన తెలుగులో, 1000 పేపర్. దాంతో 2 lakhs times 1000 2000 number పేపర్తో ఇట్లాగన్నా కానీ 2 lakhs times ఇట్లా ఇట్లా గరుక్కాయితంతో కొట్టినా కానీ ఫ్యాబ్రిక్ ఏమవుతుంది. అటువంటి ఫ్యాబ్రిక్స్ వాడతాం మనం. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ కూడా డైరెక్ట్ మనం మలేషియా నుంచి ఇంపోర్ట్ చేస్తాం. ఫ్యాబ్రిక్ డైరెక్ట్ డైరెక్ట్ యూజ్ చేస్తాం. మనకి టాప్ టు బాటమ్ అంతా కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మెటీరియల్. ఏదైనా క్లాత్ ఒకటే కొంటాం బయట, ఆ క్లాత్ కూడా మలేషియా నుంచి ఇంపోర్ట్ చేస్తాం. క్లాత్ అంతా కూడా హై క్వాలిటీ A1 quality వాడతాం మొత్తం అంతా కూడా.